హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. ఈరోజు అయితే డైలీ వ్లాగ్ అయితే తీస్తున్నాను అనమాట. పొద్దున్నే లేచి చకచకా పనులన్నీ ముగించుకుని పనికైతే వెళ్ళిపోవాలన్నమాట. టైం అయితే 5:10 అయితే అయిందండి. ఈరోజు అయితే బాక్స్లోకి అయితే మన తోటలో కాసిన కదా వంకాయలు, వంకాయ టమాటా పులుసు అయితే చేసుకుని బాక్స్ రెడీ చేసుకుని వెళ్ళిపోవాలన్నమాట. టైం అయితే చాలట్లేదండి, లేకపోతుందని నిద్ర చాలట్లేదు. 5 కాడి నుంచి అలారం మోగుతానే ఉంది. 10 నిమిషాల దాకా లేకొచ్చులే అని చెప్పి నేను అంతే పడుకున్నాను అనమాట. ఇప్పుడైతే చకచకా పనులన్నీ ముగిచ్చేసేసుకుని పిల్లల్ని రెడీ చేసేసేసి 7:30, 7:30 కల్లా ఆటో వచ్చేసింది అనమాట. ఆటో ఎక్కి అయితే వెళ్ళిపోవాలి. ఆ 2 బొచ్చులు నిన్న నేను అనంగతోనండి, సర్దటానికి కుదరలేదు. బియ్యం కడిగి పెట్టేసేసి అయితే సదిరేసేయాలి, మళ్ళీ అంట్లు వచ్చేసరికి కదా చండాలంగా ఉంటుంది. బియ్యం అయితే ఈ మా ఆడబిడ్డలకి అంగన్వాడీలో ఇచ్చారండి. మొన్న ఇచ్చిన బియ్యం అసలు కంట్రోల్ బియ్యం అస్సలు బాగోలేదు. ఇవి కొంచెం పర్లా బాగున్నాయి, అన్నం తినడానికి కూడా బాగానే ఉంది. అయ్యయ్యో మంట ఆపేసా. వేసేద్దాం.
అన్నం అయితే ఉడికిపోయిందండి. కూర కూడా కలిపి పెట్టేసా కదా, అది కూడా వండేసేద్దాం గబగబా. ఆరైపోయింది. చర్చిలో పాట కూడా వస్తుంది. పెద్ద పొయ్యి కదా, తొందరగానే ఉడికిపోతుంది అండి అన్నం కూరలు అయితే. నీళ్ళు కూడా వచ్చేసేసినాయి. ఇదిగోండి బట్టలు అయితే ఉన్నాయి కదా, నేను నిన్న పనికి వెళ్ళి రాగానే అయితే మొత్తం ఉతికేసాను. పిల్లలు అయ్యి ఎక్కువైపోతున్నాయి అని చెప్పానని 2 దండాలు నిండిపోయినాయి. మళ్ళీ మనం ఇంకో దండం రెడీగా ఉందన్నమాట. గబగబ నీళ్ళు పట్టేసుకుని వాయిలు ఉడుచుకుని పని చేసుకోవాలి.
కూర అయితే ఉడికిపోయిందండి. అందరైతే లేచారు. అంచికి మాత్రం మళ్ళీ కడుపులో నొప్పి అని చెప్పని అని అంటుందా లేకత్తమే. అంచి గణపరం అన్న తీసుకెళ్తాడు, అనిల్ ఇంటికాడ ఉంటాడు కదా.
నేను ఇంటికాడ ఉంటున్నాను అమ్మాయి, గుంటూరు వెళ్తున్నా.
ఎక్కడికి వెళ్తున్నా? నీకు ఎట్టండి గావతలు?
తగ్గింది,
మీ నాన్నకి ఎట్టండి బొగ్గులు?
వస్తుంది.
అక్కాయికి ఎట్టుంది కడుపులో నొప్పి?
తెలీదు.
చిరక్కాయికి ఎట్టుంది?
తెలీదు.
నీకు ఎట్టుంది?
తెలీదు.
సరే లేకండి లేకండి, టైం అవుతుంది. ఇక టైం 10 నిమిషాల దగ్గర ఏడైపోయింది. లేకండి జల్లత్త లేకండి. మమ్మల్ని వేడి చేసి అట్ట వచ్చిద్దిలే మమ్మల్ని. ఏం లేదు, స్కానింగ్ కూడా తీపిచ్చాంగా. లే మమ్మల్ని. వచ్చావు నువ్వు?
వచ్చా.
పని చేసావా?
చేసా.
పూలు ఎంత ఇచ్చారు నీకు చెప్పు?
500.
500? 500 అంటే ఎంత తెలుసు నీకు?
తెలుసు.
ఎంత?
ఎంత 500 అంటే?
500.
ఆహా.
500. ఇంగ్లీష్లో 1000.
కింద ఎంత?
ఝాన్సీ కాయనా?
కాతే నేను కూడా ఒక గ్లాస్ తాగేస్తా.
ఇదిగోండి మనకి అంగన్వాడీలో ఇచ్చిన రాగి పిండి అయితే ఉంది.
జావా.
జావ కాస్తే తలా గ్లాస్ తాగుతారనమాట. దానికోసం మనకు కావాల్సిన పదార్థాలు ఇందులో ఉన్నాయి. ఇందులో వచ్చేసరికి మనకి ఇది మెయిన్ పదార్థం.
దాంట్లో ఉంది.
ఎక్కడ? ఇది ఒక పాత్ర.
పాత్రది
వాటర్ తీసుకున్నామా, ఇందులో పోసామా.
నా మీద పోసేవింది.
ఉండారటు.
అమ్మ అంటే చూసుకోవచ్చుగా.
పట్టుకోండి.
అమ్మా, నువ్వు నీళ్ళు పోతాం వల్ల వదిన ఒలిదకేసింది.
ఇదేంది కూర? అబ్బో, చెట్లు వంకాయలా?
తోటల వంకాయలు.
అబ్బో, నా సార్ ఎట్ట పెడితే ఇడ్లీ దెబ్బకి ఉడికేది.
సిరిమ కానిచ్చిరా నా బాక్స్ పెట్టు. ఏయ్ సిరిమ ఒక బాక్స్ పెట్టమ్మా.
నాన్న ఇప్పుడు పెద్ద వంట వచ్చింది.
ఇంత పిండి
అట్ట వేయకూడదు పిండి, కొంచెం నీళ్ళ కలిపి వెయ్యాలి.
ఎవరు చెప్పారు? నేను చెబుతాను కాగవమ్మా, నీకు తెలుసు నాకు తెలుసా?
నీ వంట ఎట్టుండాలి
అది ఎంత చూస్తా.
మొన్న చేసింది నేను కాదేంది?
అట్టేసావా?
ఇది ముందే వేసామనుకో గంట ఒకటి ముందు ఏడా
అది గెంటలు దాంట్లో ఉందండి, అటు
నీళ్ళల్లో కలిపి ఎందుకు వేయాలి, ఎందుకు వేయకూడదు? గడ్డలు కట్టిద్దనే.
ఉండొచ్చిద్దండి.
ఎందుకు వచ్చింది? ఇదిగో
అయిపోయిందా జాబా? అబ్బా అవ్వ
అయిపోయిందమ్మా. ఇది తాగుదురా. ఇదిగో.
అమ్మ ఒక రెండు బాక్స్ పెట్టవా సిరి?
అవ్వలా. నేను జాగ్రత్తకి వచ్చా, జాగ్రత్త.
ఇంకా ఇప్పుడు ఇందులో
నేను నేర్చుకున్నాను జాగ్రత్త నాన్న.
బెల్లం ఏంది నలగలేదు.
నేను జాగ్రత్త
దీనికంటే ముందు
గ్యాస్ వచ్చిద్దని పొద్దున్న కుట్టుకుంటే తినే అవుతుంది, అయిపోయింది.
జీలకర్ర లేకపోతే ఇప్పుడు మరి. అబ్బో గంటి కాలిపోయింది. మీరు ఎట్ట కాతారో తెలియదండి జావా, నేను మాత్రం ఇట్టనే కాసా మొన్న, బాగుంది.
లేదు అంట.
సిరి చూడండి అమ్మకి బాక్స్ పెడుతుంది, అటు టైం అవుతుంది. ఏ రావట్లేదా? నువ్వు పెట్టుకోవచ్చు అమ్మాయి,
టైం లేదు తెల్ల.
ఉంది లోపల ఒకటి ఉంది, ఫోన్లో ఉంది.
టైం ఎంత అయింది? ఇంకా 10 నిమిషాలే ఉంది.
నువ్వు లేచి మొహం కడుక్కో, పైకిలే లే, పైకిలే లే, కర్రీ అంట్రా.
సితారన్న బ్రష్కి పేస్ట్ అయ్యమ్మా. బుట్టలు నర్సు మేడ ఉంది, నాకు పేస్ట్.
ఏది అయిపోయి
అసలైన రాగి జావది.
మా అన్నంలో అన్నం బాక్స్లోనే కూర.
అరే జీలకర్ర అంట్రా,
ఆహా, దాని నిండా అన్నం పెట్టు.
జీలకర్ర.
2 సార్లు కావాలమ్మా, నిండా పెట్టు.
లేదమ్మా.
2 పూటలు తినాలంట. ఎక్కువ పెట్టు.
కాలుతుందమ్మా, కాలుతుంది.
బండి ఆడబెట్టారా కనపడలేదా?
నేనైతే ఈ తాగి 100 రోజుల పనికి వెళ్తానండి. 100 రోజుల పని వచ్చింది. అది అక్కడి నుంచి రాగానే గుంటూరు వెళ్ళాలి. గుంటూరు ఏందనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా.
2 సార్లు తాగాలి జావా.
అయిపోయింది, సిద్ధం. అడబెట్టేకా.
నా కండువా బాక్స్ పెట్టేసారా? బాక్స్ పెట్టవా? ఇదిగో ఈ కండువా, ఇదిగో కత్తి, ఇదిగో
నాన్న బాక్స్, నాన్న బాక్స్
ఇదిగో ఇదిగో కత్తి కత్తి
టైం అయిపోయిందా?
కట్టాడా
దాంట్లోనే ఓ పక్కన పెట్టు.
నాన్న? ఇది మాత్రం నాది.
ఇట్లా పలసగా ఉంటే బాగుంటుందండి.
ఫస్ట్ ఇది ఎట్టాలి?
ఝాన్సీ ఆటో వచ్చేసింది కా, ఎప్పుడు తాగుతాం మరి?
అయ్యో తాగండి.
అదేంది
అవి ఏడు పెట్టుమే,
అందరి కోసం కాస్తే
మరి బ్యాగ్లో పెట్టు తొందరగా. బ్యాగ్ తీసుకుని ఆటో కడుగుబా, ఆటో కడుగుబా,
పెట్టుమే.
ఆటో కడుగు పరిగెండి.
ఇన్ని పోతే ఎందుకు నాన్న? ఇది మాత్రం నాది.
తాగు, కొన్ని తాగు ఝాన్సీ.
నాన్న అందరు
ఇదిగో
వాళ్ళు బాక్స్ పెట్టమని ముందు
పెడుతున్నారు.
నాకు
వచ్చేసిందా చర్చి కాడవే
లేవే.
చర్చి కాడకు వచ్చింది అనుకుంటా.
వచ్చిందా?
ఇది
జాగ్రత్త, కత్తి కాలిందా?
అమ్మో పోతే దీంట్లో మొత్తం కంపల్సరీ పోతున్నాను. అవునా, నేను ఇది తీసుకెళ్ళాలి బ్యాగ్.
సిరక్క.
ఆడికి
నాకే
వీళ్ళకి జల్ల సిరికి జల్లదేదమ్మా.
తొందర తొందర. ఏదో ఆటో వెళ్ళింది చర్చి కాడవే. లబ్బర్లు
వారే వారే హడావిడి. వీళ్ళని పొద్దున్నే 4 గంటలకు లేపమ్మాయి.
మా దూనేది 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 లబ్బర్లు తీసుకుంటారు, లబ్బర్లు తీసుకుంటారు.
అదిగో ఆటో వస్తుంది. ఇదిగోని
రబ్బర్లు చూడు,
హోటల్లో లబ్బర్ల పేడ ఒకటి కొనొచ్చు కదా ఝాన్సీ.
పీకి పాట పడుతుంది.
బోరలు రాట్లా.
హోటల్లో లబ్బర్లు పెట్టింది అమ్మా.
అమ్మ జాగ్రత్త.
నువ్వు చేస్తున్నావు రబ్బర్ పెట్టలే మూడుదా
సరే ఝాన్సీ ఆటో
చేసింది.
అన్సి వెళ్ళదుగా పనికి, అన్సి వెళ్ళినా కానీ
లబ్బరిటి లబ్బరిటి అమ్మ, లబ్బరిటి లబ్బరిటి.
అది పెడతాయి, బ్యాగ్ పెడతాయి,
ఆగుతాడు.
కాగుతుంది.
రండి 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 అన్నట్ట అది. అంతేగా మరి. లేకపోతే పాపా పాపా పాప అన్నట్టు.
అన్నం 2 పూటలకు సరిపని పెట్టావా?
ఏవో చాలపోతే ఎవరో ఒకరి దగ్గర అమ్మ ముద్ద పెట్టండి అమ్మ అని ఝాన్సీ.
తినలేకపోతున్నా, అందుకే క్యారేజ్ ఎత్తుకెళ్తాను, బాక్స్లో ఎత్తుకెళ్తున్నా. ఇటు ఇంకో లబ్బరేది ఇటు.
ఎర్రగా కనపడుతుంది రబ్బర్లో.
అయినా బల్ల వాళ్ళు ఏం చేయలేగా ఎక్రీలా.
ఏమి ఎక్కిరిస్తే వాళ్ళు ఎక్కిరిస్తే నువ్వే ఇదేముంది, నాకుంది అయ్యి నేను వేసుకొచ్చింది అయ్యి అని చెప్పు.
ఇంటికాడ జాగ్రత్త, వెనక తాళ్ళు కట్టరా.
బాయ్.
జాగ్రత్త జాగ్రత్త, అన్నం తినండి. వెనక అయ్యి ఉండి అమ్మాయి ఉడికియా.
పోతే జాగ్రత్త.
బాయ్
ఇంకేం తాగుతావు? ఆడ బండి ఇంజిన్ ఆడుతున్నాడా ఆడ అక్కడ ఆపాడు.
కాసేవుగా ఊర్రే. అయ్యో బాగుండియా. లే
ఇంకేం ప్రయోజనం బాగుండి అంటే.
అమ్మో సరే జాగ్రత్త, బాయ్.
బాయ్.
పనికి వెళ్ళు, 100 రోజుల పనికి
పనికి వెళ్ళాలిగా.
వెళ్ళు.
సితారా ఆడక నువ్వు తాగుపో తాగుపో. పాపం ఒక గుక్క కూడా తాగలేదు అమ్మాయి పూర్తిగా. మిమ్మ అనిసి బాగుంది ఆడ పెట్టి వెళ్ళిపోయింది. తాగండి మీరు తాగండి.